చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది నేను ఏం చేశానంటే సుమారుగా గీసాను ఆ ఫోటో చూసి. ఇలా అనేది ఈ డిజైన్ అనేది చాలా చాలా ట్రెండింగ్గా నడుస్తుంది. ఖచ్చితంగా ఇది పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు ఈ వర్క్ అనేది మీరు చాలా చక్కగా చేసుకోవచ్చు. బ్లౌజ్ మీద చాలా నైస్గా ఉంటుంది. క్లమ్జీ వర్క్ కూడా ఇది. చూడండి, ముందుగా చేయాల్సింది ఏంటంటే ముందు మీరు అవుట్లైన్ అనేది కన్ఫామ్గా కుట్టుకోండి. ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా మీరు పర్ఫెక్ట్గా ఇలా అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాతే మీరు ఏ వర్క్ అయినా చేయండి. ముందు అనేది ఏంటంటే అవుట్లైన్ అనేది కుట్టుకోవడం అనేది ఒక పద్ధతి అన్నమాట. కాదు అవుట్లైన్ కాదు, ముందు మెటీరియల్ వేసుకున్న తర్వాతే అవుట్లైన్ కుట్టొచ్చు అంటే అది కూడా తప్పులేదు. కాకపోతే నేను మాత్రం అవుట్లైన్ కూడా ముందుగా కుట్టేసిన తర్వాత దాంట్లో వర్క్ చేసుకుంటా. అది అనేది ఆ థియరీ మీద నేను చేసుకుంటున్నాను. ఇక్కడ కావాలనుకుంటే అవుట్లైన్లో నేను సరి చేసుకోవచ్చు. ఒక ఆకుని కొంచెం పెద్దది చిన్నది నేను కావాలనుకుంటే ఇక్కడ మార్చుకునే అవకాశం కూడా, ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. ఈ విషయం కూడా మీరు గమనిస్తారని చెప్పి ఉద్దేశంతోనే ఇంత పర్టికులర్గా చెప్పడానికి కారణం. ఇక్కడ చూడండి, ఎంత కావాలో అంత సైజ్ అనేది నేను ఇక్కడ కవర్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఆకులు అనేవి కరెక్ట్గా ఇలా అనేది పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఇలా ఈ ఆకులు అనేవి కూడా పర్ఫెక్ట్గా పద్ధతిగా రావాలి. వచ్చినప్పుడు కరెక్ట్గా మీకు ఈ షేపులు అనేవి కూడా సరి చేసుకోండి. సరి చేసుకోవడానికి మీకు అవకాశం అనేది చేతిలో ఉంది. కరెక్ట్గా మీరు ప్రింట్ ముందు ఎందుకు అవుట్లైన్ కుడుతున్నా అంటే ఆ షేపులన్నీ కవర్ అవుతాయి. ఆ ఉద్దేశంతో నేను అవుట్లైన్ అనేది కుట్టడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం ప్రతిదీ బేసిక్తో సహా అంటే ఖచ్చితంగా ఈ నంబర్కి కాల్ కానీ చివరిలో ఉన్న వీడియో కానీ ఖచ్చితంగా చూడండి. ఈ చూడండి, ఇలా అనేది ఈ ఆకు అనేది పర్ఫెక్ట్గా చూసారా, ఇలా అనేది ఏ షేప్ కావాలో ఆ షేప్ అనేది నేను ఇక్కడ కవర్ చేసుకుంటూ కుట్టేశాను. ఇక్కడ ముడి వేసాను. ఓకేనా? చూడండి, ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను సుమారుగా గీశాను కాబట్టి నేను కవర్ చేసుకుంటున్నాను. నేను అంటే ఇప్పుడు ప్రింట్ అనేది సుమారుగా నేను గీసేసాను. అందుకని ఇక్కడ చూడండి, మళ్ళీ మళ్ళీ విప్పాను. విప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి కరెక్ట్గా దాన్ని ఆకుని స్టోన్స్ మీద ఉంది కాబట్టి నేను సుమారుగా గీసాను ఇది ఈ డిజైన్. అందువల్ల నేను ఇక్కడ కవర్ చేసుకుంటున్నాను ప్రతి ఆకు కూడా, ప్రతి కుట్టు కూడా. మీరు అలా చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే ప్రింట్ అనేది నీట్గా వేసుకోండి. ప్రింట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకుని నీట్గా గీసుకుని నీట్గా వేసుకోండి. నేను నా ఓన్గా ఇలా ఫోటో చూసి గీసాను కాబట్టి ఇక్కడ ఆకులన్నీ కవర్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తున్నా. అర్థమైంది కదా మీకు? ఇలా అనేది మీరు చక్కగా ఇలా ముందు అనేది ప్రింట్ అనేది నీట్గా తీసుకుని వేయడం వల్ల మీకు ఎంత లాభం ఉందంటే ఫినిషింగ్ కూడా వర్క్ అనేది వస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక దీని తర్వాత ఫైనల్గా ఒక వర్క్ ఉంది, చూద్దాం. చూడండి, అవుట్లైన్ అంతా అయిపోయింది. ఇలా అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ముందు చేసేద్దాం, తర్వాత అనేది వేరే వర్క్ చేద్దాం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
ముందు చూడండి.
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది.
ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది సూది అనేది కరెక్ట్గా తీయండి. లోంగా నాట్స్ అనేవి కంపల్సరీ వేసుకోవాలి. ఆ లోంగా నాట్స్ అనేవి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో ఈ వర్క్లో అనేది అవే ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు చమ్కీ అనేది ఇలా ఈ సూదిలోకి ఇలా తీసుకుని వేల్లోకి ఇలా అనేది కరెక్ట్గా ఇక్కడ అనేది మీరు గుచ్చిన తర్వాత కరెక్ట్గా మీరు కిందకి వెళ్ళిన తర్వాత ఆ లోంగా నాట్స్ అనేవి చమ్కీలు అనేవి పర్ఫెక్ట్గా ఇలా వెళ్ళిపోవాలి. ఇలా అనేవి లోంగా నాట్స్ అనేవి గ్యారంటీగా మీరు ఇలా తీసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా ప్రతిదీ కూడా మీరు ఈ లోంగా నాట్స్ అనేవి హ్యాండ్ వర్క్ అనమాట. ఇది హ్యాండ్ వర్క్ వల్లే సాధ్యమవుతుంది. ఈ హ్యాండ్ వర్క్తోనే మీరు ఈ వర్క్ అంతా నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా హ్యాండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళండి. వెళ్తే ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు దీని లుక్ ఏంటి, అసలు ఈ వర్క్ ఏంటో, మీకు దీని వాల్యూ ఏంటో పూర్తిగా కనిపిస్తుంది. ఇలా అనేది ప్రతి లోంగా నాట్ కూడా ఖచ్చితంగా చూడండి. ఇలా అనేది లోంగా నాట్ అనేది కంపల్సరీగా ఈ చమ్కీ అనేది ఇలా పెట్టి నీట్గా ఇలా వదిలేయడమే. వదిలేసిన తర్వాత మరొకటి అనేది దీని పక్క నుంచి ఇలా ఇలా కంటిన్యూగా వెళ్ళిపోవాలి ఈ లోంగా నాట్స్ అనేవి వేసుకుంటూ. దీనివల్ల ఏంటంటే లుక్ అనేది మీకు శారీలో ఉన్న కలరే యూజ్ చేయండి. ఇలా చూడండి, ఇలా గుచ్చండి. ఇలా గుచ్చేసిన తర్వాత చమ్కీ అనేది సూదిలో కింద ఉండాలి. ఆ తర్వాత పైన నుంచి ఈ నాట్ అనేది వదలాలి. ఈ నాట్ అనేది పైనుంచి ఇలా వదలాలి. అర్థమైంది కదా? ఇలా అనేది చేసుకుంటూ కంప్లీట్గా చేసేద్దాం. చూడండి, ఇక్కడ అనేది జర్దోసి అనేది కన్ఫామ్గా మీరు కాటన్ దారం తీసుకుని నీట్గా ఇలా జర్దోసి ముక్కలు అనేవి క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది కంపల్సరీగా ఇలా ఇటువైపు నుంచి రెండు, వెనకాల వచ్చేటప్పటికి ఇంకా రెండు కుట్లు, ఇక్కడ రెండు స్టిచెస్ ఇలా వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు క్రాస్ క్రాస్ అనేది ఈ జర్దోసి లోడింగ్స్ అనేవి ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ చివరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇలా ఇలా పైకి లేపండి. లేపితే హైట్ లెగుతుంది చూసారా? టైట్గా చేసి లేపితే ఇలా హైట్ అనేది వస్తుంది. ఇక్కడ ముడి అనేది కన్ఫామ్గా ఇలా కాటన్ దారంతో వేసేయండి. చూసారా ఎలా వచ్చింది జర్దోసి లోడింగ్ అనేది? ఇటువైపు కూడా సేమ్ ఇలాగే ఇలాగెళ్ళి మళ్ళీ ఇలా క్రాస్ అనేది ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు చూడండి. ఇలా అనేది జర్దోసి అనేది ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత ఇక్కడ రెండు కుట్లు లోపల వేసిన తర్వాత మళ్ళీ ఒక జర్దోసి ముక్క అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ లోపల పక్క అనేది ఇలా రెండు వేసిన తర్వాత ఇలా ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇలా రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా అనేది
ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా అనేది ఈ లోడింగ్ అంతా వచ్చేసింది. ఇలా అనేది ఈ లోడింగ్స్ అంతా ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది కంపల్సరీగా ఈ స్టోన్స్ మూడు అంటించిన దానికి ఇలా తిప్పి కరెక్ట్గా ఈ కుట్టు అనేది జరదోసి అనేది నీట్గా ఇలా అనేది కుట్టిన తర్వాత ఇలా దీని పక్క ఇలా అనేది ఇటు కుట్టు అనేది ఇలా వేసుకుంటూ నీట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా లోపల పక్క అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా బయట పక్క కూడా ఇలా కుట్లు అనేవి కుట్టుకుంటూ ఇలా అనేది ఇక్కడ అనేది స్టిచ్ అనేది ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఈ చివర్లో అనేది ఈ మూడో దానికి కలిపేసి ముడి అనేది వేసేస్తే కరెక్ట్గా ఈ చూసారా ఇలా అనేది ఈ స్టోన్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనా, ఇది కంప్లీట్ అయింది. చూడండి, బీట్స్ అనేవి కంపల్సరీగా ఈ మధ్యలో ఉన్న సెంటర్లో అనేది కాటన్ దారం తీసుకుని రెండు రెండుకి స్టిచెస్ అనేవి కుట్టుకుంటూ ఇలా రెండు రెండు బీట్స్ అనేవి ఇలా వదులుకుంటూ నీట్గా మీరు ప్రశాంతంగా ఇది చూడండి, ఇలా అనేది కంపల్సరీగా ఇలా అనేది రెండు రెండు బీట్స్కి కంపల్సరీగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇది కంప్లీట్ అయినాక మీకు తెలుస్తుంది. చూడండి జాగ్రత్తగా ఇక్కడ ఈ ఆకు ఈ ఫ్లవర్ ఉంది చూసారా, ఈ ఫ్లవర్లోకి ఇలా తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది ఒక రింగ్ not అనేది కంపల్సరీగా ఒక సైజ్ అనేది తయారు చేసుకుని ఆ రింగ్ not అనేది వేసేయండి. వేరే కలర్ యూజ్ చేసుకుంటే మంచిది, లేదనుకుంటే మీ దగ్గర మీకు ఉన్న కలరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా రింగ్ not అనేది ముందుగా తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా అనేది రింగ్ అనేది తిప్పిన తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్గా ఇలా అనేది రింగ్ అనేది కంపల్సరీగా ఇలా సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా చూసారా ఇలా వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ అనేది సెంటర్లో ఒకటి తీయాలి. సెంటర్లో అనేది ఇంకో రింగ్ not కోసం తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది ఇటు రెండు రెండు సార్లు తిప్పిన తర్వాత ఇలా అనేది రింగ్ not అనేది కంపల్సరీగా ఆ రింగ్ అనేది ఇలా తీసిన తర్వాత మూడు అయిపోతాయి. మూడు అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు గమ్ముతో ఒక జర్కన్ స్టోన్ అనేది అంటించాలి. ఎలా అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్గా మీకు ఈ ట్రిక్ అనేది తెలుసుకోవాలి. రింగ్ not వేసే పద్ధతి ఏంటంటే ఈ సెంటర్లో రింగ్ not అనేది ముందు సెంటర్ది వేసుకోవాలి, ఎందుకంటే ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ వస్తుంది. ముందు అనేది ఇలా రింగు తిప్పిన తర్వాత కంపల్సరీగా ఇక్కడ అనేది ఈ రింగ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా వేసేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా చూడండి అక్కడ రింగ్ అనేది అయిపోయింది, రింగ్ not అనేది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి దీని వెనకాల కొంచెం వెనకాల ఇలా ఇలా గుచ్చిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఇలా తిప్పాలి. ఇలా ఇలా చూడండి, 1 2 ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడే అనేది సూది గుచ్చాలి. గుచ్చిన తర్వాత చూడండి మళ్ళీ రింగ్ చూడండి, జాగ్రత్త చూడండి my dear friends, మీకు అర్థమవుతుంది. ఇక రింగ్ not అనేది సైజ్ అనేది చూసుకోండి పైనుంచి. చూసుకున్న తర్వాత ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది అలా వదిలేయండి. అయిపోయింది కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇలా అనేది లాగిన తర్వాత మరొకటి అనేది 1 2 తిప్పిన తర్వాత పర్ఫెక్ట్గా అక్కడే గుచ్చేసిన తర్వాత ఆ రింగ్ అనేది చూసుకుని పర్ఫెక్ట్గా మీరు ఆ రింగ్ not అనేది ఇలా వేసేయాలి. వేసిన తర్వాత ఎలా మూడు అయిపోయాయి కదా, ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది అంటించుకోవాలి. చూడండి ఇప్పుడు చూసారా, ఇలా అనేది జర్కన్ స్టోన్స్ అనేవి అంటించిన తర్వాత ఇలా మీకు ఎక్సలెంట్ అనేది అయిపోతాయి అన్నమాట. ఇలా అనేది మీరు ఖచ్చితంగా అంటించుకోండి. ఈ వర్క్ అంతా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. కానీ ఇది వర్క్ అనేది క్లమ్జీ వర్క్, ఖచ్చితంగా అఫీషియల్గా ఉంటుంది. మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ ఈ వీడియో అనేది ఖచ్చితంగా లైక్ చేయండి. మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కన్ఫామ్గా చూడండి. చూసారు కదా, ఈ రింగ్ నాట్స్ చేసే పద్ధతి కూడా చక్కగా మీరు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. ఎలాంటి ఫ్లవర్స్ అయినా ఈ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.